Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే నేను మీగడ నెయ్యి చేస్తున్నాను అనమాట. దగ్గర అయితే ఈ మీగడ ఉంది. మీగడని ఇప్పుడు నేను చాలా మీగడ ఉంది, ఇది ఫోర్ డేస్ నుంచి నేను నెయ్యి చేద్దామని అనుకుంటున్నా కానీ కుదరట్లేదు. సో ఇప్పుడైతే నేను నెయ్యి చేస్తున్నా. దీన్ని జార్ పెట్టుకున్నాను, ఒక బాటిల్తో వాటర్ పెట్టుకున్నాను. అండ్ ఈ మీగడంతా నేను ఇప్పుడు జార్లో వేసుకుంటాను. సో మీగడ ఇందులో వేసాను. కొంచెం కూల్ వాటర్ వేస్తున్నాను, మామూలు వాటర్ కూడా వేయొచ్చు. కొద్దిగంత వాటర్ వేసాను. అండ్ ఇప్పుడు దీన్ని మనం మిక్సీ వేసుకోవాలి అంతే. మిక్సీ వేసుకుంటే అది మనకి వెన్నపూస అనేది వచ్చేస్తుంది. సో చూడండి, మిక్సీ వేస్తున్నా. చూసారా ఎంత చక్కగా వచ్చిందో వెన్నపూస. ఇగోండి వెన్న వచ్చింది చూసారా. ఈ వెన్నని ఇప్పుడు మనం చల్లటి నీళ్ళలో, ఒక బౌల్లో నేను చల్లటి నీళ్ళు పోసి పెట్టాను అనమాట. బౌల్లో నేను చల్లటి నీళ్ళు పోసి పెట్టాను. ఈ చల్లటి నీళ్ళల్లో అది వేసేస్తాను అనమాట. సో చూడండి, వెన్నపూస తీస్తున్నాను. వెన్నపూస తీస్తున్నాను. సో ఇక్కడ పట్టుకొని తీయడానికి అవ్వట్లేదు, అందుకని అక్కడ పెట్టాను అనమాట. సో ఇలా మనం వాటర్ కొంచెం చల్లటి నీళ్ళు వేసి ఒక రెండు మూడు సార్లు, మీకు ఒక్కోసారి ఒక్కసారికే వచ్చేస్తుంది, ఒక్కోసారి ఒక రెండు మూడు సార్లు మనం చేయాల్సి వస్తుంది. చేస్తే చక్కగా వెన్నపూస ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుంది చూడండి. సో ఇలా మనం వెన్నపూస తీసుకొని ఐరన్ కడాయిలో మాత్రమే మనం నెయ్యి చేసుకోవాలన్నమాట. పక్కన పార్క్ ఉంది, పిల్లలందరూ గోల గోల చేస్తున్నారు అనమాట. సండేగా ఇక సాయంత్రం ప్రతిరోజు ఉంటారు సాయంత్రం పిల్లలు అక్కడ. సో ఇలా మనం బాల్స్ చేసుకొని చల్లటి నీళ్ళలో వేసుకోవాలన్నమాట. ఒకసారి చల్లటి నీళ్ళు పోసి, అసలు ఎంత జిడ్డుగా ఉందంటే ఇది వెన్నపూస చాలా అంటే చాలా జిడ్డుగా ఉంది, అసలు భలే వచ్చింది. నేను ఆల్రెడీ ఇదివరకు నెయ్యి చేశాను కదా, సీసాలో వేసాను. మీరు అడిగారని నేను మళ్ళీ చేస్తున్నాను అనమాట. నెయ్యి ఎలా చేస్తారో చూపియండి అని. మీగడ మొత్తం ఒక ఫిఫ్టీన్ డేస్ మీగడ అంతా కూడా నేను గ్రైండ్ చేసి ఇప్పుడు నెయ్యి చేస్తున్నాను. నేను గ్రైండ్ చేస్తాను, లేదంటే నా దగ్గర ఇట్లా వెన్న చేసేది ఒక బాటిల్ లాంటిది ఉంటుంది అనమాట. ఇదివరకైతే అందులో చేసేదాన్ని, కానీ అది చాలా వర్క్ ఉండేది. సో అందుకని నేను ఇప్పుడు అందులో చేయట్లే, మిక్సీలో అయితేనే నాకు ఈజీ అయిపోతుంది. ఎందుకంటే చాలా మంచి మీగడ వస్తుంది. అసలు మీగడ కూడా ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది.
వెన్నపూస చూడండి అసలు ఎంత చక్కగా వచ్చిందో. అసలు ఇదైతే ఎంత జిడ్డుగా చాలా అంటే చాలా మంచిగా వస్తుంది ఇది వెన్నపూస. మీకు చూపిస్తా వెన్నపూస గిన్నెలో ఎలా ఉందో. మీరు కూడా ఇలాగే చేయండి. మంచిగా గేదె పాలు దొరుకుతాయి, ఇక్కడ మాకు దొరుకుతాయి చక్కగా గేదె పాలు అమ్ముతారనమాట. లీటర్ తొంభై రూపాయలు ఉంటుంది. శృతజ వాళ్ళ ఇంటి దగ్గర అయితే లీటర్ హండ్రెడ్ రూపీస్. అప్పటికప్పుడు మనకి గేదె దగ్గర తీసిన పాలు ఇస్తారనమాట. అప్పటికప్పుడు పాలు తీసినవి తీసినట్టు ఇస్తారనమాట. చాలా చిక్కగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అవి. వాళ్ళు వచ్చినప్పుడల్లా నేను తెమ్మని చెప్తూ ఉంటా వాళ్ళని. సో అది సంగతి. చూడండి ఎంత మీగడ ఎంత వెన్న వస్తుందంటే. ఇప్పుడు నేను ఇది తోమాలంటే వేడి నీళ్ళు ఫస్ట్ ఇప్పుడు నేను వేడి నీళ్ళు కాగబెట్టి ఇందులో పోయాలి. పోసి ఇదంతా జిడ్డంతా పోవాలి, అప్పుడు తోమాలన్నమాట. అసలు చాలా అంటే చాలా చక్కగా వచ్చింది వెన్న. తీస్తున్న కొద్దీ ఇందులో ఇంకా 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 అంటుకుపోయి మరీ ఉంది. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా చూడండి. ఇవ్వండి వెన్నపూస, ఒక బౌలు మీగడ అనమాట. ఇదంతా వెన్నపూస చూడండి. ఇప్పుడు నేను ఐరన్ బాండి పెట్టి ఇదంతా కూడా కరిగిస్తాను. ఇంకా చేతికి చూడండి ఎంత ఉందో. ఇదైతే ఎంత తీసినా కూడా జిడ్డు జిడ్డు బాగా జిడ్డుగా ఉంది అసలు. ఓకే, ఇప్పుడు దీన్ని నేను ఐరన్ బాండి పెట్టి నేను కాగబెడతాను. సో ఇందులో అయితే వేస్తున్నా నేను వెన్నపూస. ఇదంతా కూడా మంచిగా కరిగిపోవాలి. ఇప్పుడు నేను ఓ పక్కన వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకొని వాటర్ కాగబెట్టాలన్నమాట. సో ఇది మనం కలుపుకోవడానికి ఒక స్పూను స్పూన్ పెట్టుకోవాలి.
చూడండి, చక్కగా నెయ్యి కాగుతుంది. సిమ్లో పెట్టుకొని చక్కగా కాగించుకోవాలి. నిదానంగా సిమ్లో పెట్టే కాగిచ్చాలి. ఇలా అంచులకంతా అంటకుండా ఇలా ఇలా అనుకుంటూ మొత్తం చుట్టూ అడుగంటకుండా చేస్తే కింద మాడదు, అడుగంటదు, చక్కగా వచ్చేస్తుంది మొత్తం. చూసారా? సో ఇలా మనం కలుపుకుంటూ ఉండాలి. యా చూడండి ఎంత చక్కగా ఎంత చక్కగా అవుతుందో నెయ్యి ఉడుకుతుంది చూసారా? సిమ్లోనే పెట్టాలి. సిమ్లో పెడితేనే చక్కగా కాగుతుందన్నమాట. హైలో పెడితే కమ్మటి వాసన రాదు, మాడిపోతుంది అండ్ మంచి నెయ్యి, కమ్మటి నెయ్యి రాదనమాట. చక్కగా సిమ్లో పెట్టి టైం తీసుకుంటుంది కానీ మంచిగా ఉడుకుతుంది. చూడండి నెయ్యి ఎలా ఉడుకుతుందో చూసారా? సో చూడండి నెయ్యి అవుతుంది చూసారా? ఇంకా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో నెయ్యి అయిపోతుంది చూసారా? ఇలా నెయ్యి తయారు చేసుకోవాలన్నమాట. సో ఇది ఇట్లనే సిమ్లో మనం ఈ అంచులకంతా అంటుకుపోకుండా మాడిపోకుండా స్లోగా ఇలా కలుపుకుంటూ మనం చేస్తే అడుగు కూడా అంటదన్నమాట. మంచిగా మొత్తం కింద కాలిందంతా గసి అనేది అలాగే ఉండిపోతుంది, అంటుకోకుండా మనకి తోమడం కూడా చాలా ఈజీ అయిపోతుంది మనకి. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో నెయ్యి. ఇంకా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అనమాట ఇది అవ్వడానికి. సో చూసారా, ఆల్మోస్ట్ అయిపోయింది నెయ్యి. సో ఈ తెల్ల తెల్లగా ఉన్నది కూడా మొత్తం అయిపోవాలన్నమాట. కంప్లీట్గా రెడ్ కలర్లోకి వచ్చేసేయాలి. అప్పుడు మనం నెయ్యి కంప్లీట్ అయిపోయినట్టు. ఓకే చూడండి అసలు ఎంత కమ్మటి వాసన వస్తుంది తెలుసా నెయ్యి. ఇదన్నమాట నెయ్యి చేసే ప్రాసెస్ అంతా. మధ్య మధ్యలో ఈ తెల్ల తెల్లగా ఉన్నదంతా కూడా మనకి రెడ్ కలర్లో అయిపోవాలి. అయితే నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని బంద్ చేస్తాను. మళ్ళీ తర్వాత ఒక వన్ అవర్ తర్వాత కొంచెం సేపు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కొంచెం మరిగిన తర్వాత చల్లార్చుకొని నేను బాటిల్లో పోసుకుంటా. ఈ వేడికి ఇదంతా కూడా మొత్తం మళ్ళా ఇనుముది కదా కాబట్టి సరిపోతుంది అనమాట. ఈ టైంలో నేను బంద్ చేస్తాను. చూడండి బంద్ చేశాను.
చూసారా, నెయ్యి అయితే కంప్లీట్ అయింది. నేను మళ్ళీ ఆన్ చేసాను అనమాట. ఇదంతా కొంచెం కరిగిన తర్వాత నేను ఒక స్టీల్ దాంట్లో పోసుకుంటాను, ఎందుకంటే ఆల్రెడీ ఒక గాజు దాంట్లో నేను
స్టోర్ చేసా కదా, ఇది వాడుతున్నాను ఇంట్లో.
ఇంకా ఇది నేను ఇంకా వేరే దాంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఇది ఒక్క నిమిషం మొత్తం ఇట్లా కరిగి చల్లగాలికి కొంచెం గట్టిగా అయిపోతుంది కదా, ఒక్కసారి కొంచెం కరిగిన తర్వాత నెయ్యి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను ఒక స్టీల్ బాక్స్లో పోసేస్తా దీన్ని. సో చూడండి, నెయ్యి అయితే ఇట్లా వడపోసాను. అండ్ ఇదైతే ఇది వరకు మా చిన్నప్పుడు అయితే ఇందులో పంచదార వేసుకుని తినేవాళ్ళు అనమాట. నేనైతే తినేదాన్ని, నాకు ఎందుకో నచ్చేది కాదు. సో మా అమ్మ అయితే తింటుండేది ఎక్కువ. అండ్ ఇది చూడండి నెయ్యి ఎలా ఉంది ఫ్రెండ్స్, మంచి స్మెల్ అయితే వస్తుంది. నేను ఇది ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం చల్లారిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. సో నెయ్యి అయితే కంప్లీటెడ్. ఫుల్ వీడియో చూసేయండి.